ఉమ్,
వరి ఉంటుంది కానీ అంత పెద్ద పట్టించుకోము మేము.
ఉమ్,
ఉంటుంది మంచిగా పది ఎకరాలు ఉంటుంది వరి కూడా.
ఉమ్.
బా ఎందుకు ఉండదు? ఇప్పుడు ఆయన చిన్న పిచ్చోలు వంద రకాలు పండించినట్లు నేను నాకు కూడా ఉన్న ఆరు ఎకరాల సార్ నేను కూడా నేను దాదాపు ఎక్కువ క్వింటల్ ఎక్కువ దిగుబడి తీయడానికే ప్రయత్నిస్తాను దాంట్లో.
అవునవును. ఓ కొత్త. అవును కదా.
ఎప్పుడు కూడా కొత్త రకము ఈసారి పెట్టిన వరి రకము మళ్ళా ఇప్పుడు ఖరీఫ్లో కానీ రబీలో కానీ పెట్ట మారుస్తూనే ఉంటా.
ఉహు,
దాదాపు అట్లా మారుస్తూ పోతే నాకు కూడా ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు ముప్పై క్వింటాలు అట్లా దిగుబడి వస్తుంది మనకు కూడా. మళ్ళీ ఇదంతా మన అంకాపూర్ ఈ సీడ్ మొత్తం ఈ సీడ్ మొత్తం ఆర్గనైజ్ చేసేది అంతా అంకాపూరే సార్.
ఉమ్.
ఒక దాదాపు ఒక వంద గోదాములు ఉన్నాయి ఆడ, వంద సీడ్ కంపెనీలు ఉన్నాయి ఆడ అంకాపూర్లో.
అంకాపూర్లో. ఆ,
మీరు ఆ నిజామాబాద్ రోడ్ పాయింట్ వచ్చేటప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ అటు సైడ్ ఇటు సైడ్ అన్ని పెద్ద పెద్ద గోదాములు ఉన్నాయి సార్.
అవును, cold storage చూశాను నేను.
అవన్నీ సీడ్ కంపెనీలే. cold storage అది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మన ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి ఆయనకు రెండు కోల్డ్ స్టోరేజ్లు రెండు మూడు ఉన్నాయి అట్లా కోల్డ్ స్టోరేజ్లు, గోదాములు, సీడ్ కంపెనీలు అవన్నీ మొత్తం సీడ్ కంపెనీలే.
ఆ, ఆ, ఆహా, ఉహు,
ఆ సీడ్ కంపెనీలు ఇప్పుడు ఏం చేస్తారు సార్, ఇప్పుడు ఒకవేళ రేట్ల ఫ్లక్చుయేషన్ వచ్చింది అనుకో, ఈ దాచుకుంటారు ఈ సీడును, ఎర్రజొన్నను దాచేసుకుంటారు వాళ్ళు, వాళ్ళ స్టోర్ చేసుకుంటారు వాళ్ళు, రేటు ఉన్నప్పుడు తీసేస్తారు.
ఉమ్, ఆహా.
మా పసుపు కూడా సార్, అంటే మనం ఎక్కువ దిగుబడి వెళ్ళి ఇప్పుడు తక్కువ మా రేటు మార్కెట్లో రేటు తక్కువ అనుకో, మనం కూడా కోల్డ్ స్టోరేజ్లో నేను కూడా ఒక రెండు మూడు సార్లు పెట్టిన
మీరు పెట్టుకోవచ్చు అట్లా రైతులు?
పెట్టుకునొచ్చు సార్, రైతులు పెట్టుకునొచ్చు చాలా తక్కువ తక్కువ డబ్బులు ఇక.
ఉమ్, ఉమ్, అవునా?
ఒకవేళ ఇసుంటి పసుపు పంట మనం పెడితే వాళ్ళు ఇంకా కోల్డ్ స్టోరేజ్లో మనకు లోన్ కూడా సౌకర్యం కల్పిస్తారు.
ఉహు,
మనం మార్కెట్లో ఎక్కువ రేటు ఉన్నప్పుడు ఆ లోన్ క్లియర్ చేసి మన పంట మనం తీసుకుపోవచ్చు. అట్లా కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటే లోన్ సౌకర్యం కూడా ఉంటుంది.
ఉమ్.
పసుపుకు ఉన్నది, ఈ మిగతా పంటలకు నాకు తెలియదు కానీ సార్ నేను చూసింది అయితే పసుపుకైతే
ఎన్ని రోజులు పెడతారు మామూలుగా?
ఎన్ని రోజులైనా పెట్టుకునొచ్చు సార్, ఎన్ని రోజులైనా పెట్టుకునొచ్చు, ఏం కాదు సార్, ఏం కాదు, ఎన్ని రోజులైనా పెట్టుకునొచ్చు.
ఎన్ని రోజులైనా ఏం కాదు, అది పాడు కాదు. ఆ,
ఇప్పుడు మొన్న చాలామంది లాభపడ్డారు పసుపు.
ఉమ్,
వాళ్ళు మూడు వేలు నాలుగు వేలు ఉన్నదని కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకున్నారు సార్. ఒక త్రీ ఫోర్ మంత్స్ తొమ్మిది వేలు పదివేలకు అమ్ముకున్నారు ఇప్పుడు.
ఉహు,
దాదాపు ఆరు వేలు ఐదు వేలు ఎక్కువ వచ్చినాయి క్వింటల్ ఎంబట, ఒక క్వింటల్ ఎంబట.
అంతే కదా. ఆ, ఉమ్,
కోల్డ్ స్టోరేజ్లు చాలా ఉన్నాయి సార్, అన్నీ చేసుకోవచ్చు. ఆ నెల సిక్స్ మంత్స్కి ఒకసారి ఉంటుంది సార్, అది సిక్స్ మంత్స్కి క్వింటాల్కి ఇన్ని అని ఉంటుంది.
ఉమ్. ఆ, మీరు ఎన్ని క్వింటాలు పెడితే అన్ని.
ఎన్ని క్వింటాలు పెడితే అన్ని క్వింటాలకి డబ్బులు తక్కువ కాస్ట్లో.
ఆహా.
ఇప్పుడు సీడ్కి సంబంధించింది సార్ మొత్తం కోల్డ్ స్టోరేజ్లోనే పెట్టాలి.
అమ్ముతారు. ఉమ్.
ఇప్పుడు మనం బ్రీడర్ ఇస్తారు కదా సార్, బ్రీడర్ని తయారు చేసి అంత సీడు వాళ్ళు ఇప్పుడు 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 తీస్తారు కదా సార్, ఈ ఫిబ్రవరిలో తీసేస్తాం మనం.
ఉమ్.
తీసేసిన సీడును మళ్ళీ మనకు అక్టోబర్లో ఇస్తారు మళ్ళీ వాళ్ళు. ఇప్పుడు ఫిబ్రవరిలో తీసేసుకొని దాని అంతా ప్రాసెసింగ్ చేసి మొత్తం కోల్డ్ స్టోరేజ్లోనే పెడతారు. బయట పెడితే మళ్ళీ జర్మినేషన్ రాదు.
ఉమ్.
తీసుకుపోయి మొత్తం కోల్డ్ స్టోరేజ్లో పెట్టి మనకు సెప్టెంబర్ అక్టోబర్లో ఇస్తే మనము అప్పుడు సెప్టెంబర్ అక్టోబర్ నుంచి అక్టోబర్ లాస్ట్ వారంలో నవంబర్ మొదటి వారంలో జొన్నలు వేయడం చాలు చేస్తాం.
ఉమ్.
అది
ఇప్పుడు ఆ, వాళ్ళు ఫిబ్రవరిలో తీసుకెళ్తే అప్పటి ఆ మధ్యకాలంలో ఏం చేస్తారు భూమిని?
ప్రాసెస్ భూమినే సార్, భూమిని
ఉమ్. తీసేసిన తర్వాత గ్యాప్ వచ్చింది కదా టైం. ఉమ్.
ఇప్పుడు మనకు ఇప్పుడు ఫిబ్రవరిలో తీసేస్తాం కదా సార్. ఇది ఫిబ్రవరిలో తీసేస్తే ఏం చేస్తారు సార్, నువ్వు పంట వేస్తారు, టమాటా వేస్తారు, కొత్తిమీర కొత్తిమీర బాగా ధనియాలు కొత్తిమీర పంట వేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ ఖాళీ ఉంచారు, అసలే ఖాళీ ఉంచారు భూమి, ఏదో ఒక పంట పండిస్తూనే ఉంటారు.
ఆ. ఉమ్.
పసుపుకు సంబంధించింది ఇప్పుడు పసుపుకు సంబంధించిందే ఓన్లీ ఖాళీ ఉంచుతాం సార్. ఇప్పుడు ఇది వేసినాం కదా సార్, మళ్ళీ దీంట్లోనే వేయద్దు ఇక, అది ల్యాండ్ చేంజ్ చేయాలి ఇయర్ ఇయర్.
ఆ.
ఇప్పుడు ఇది వేసినాం కదా సార్, నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు పక్కన జొన్న ఉన్నది కదా సార్, దాంట్లో వేస్తాం,
అవును అవును. దాంట్లో పసుపు వేస్తారు, దీంట్లో జొన్న వేస్తారు.
దాంట్లో పసుపు వేస్తాం, దీంట్లో జొన్న వేస్తాం. అట్లా మార్పు పంట మార్పిడి అవుతుంది భూమి.
మార్పు, పంట మార్పిడే.
పసుపు చాలా లాగేస్తుంది చెట్టు.
ఉమ్.
ఇప్పుడు ఇది జొన్న అయిపోగానే సార్ మనకి తర్వాత ఇప్పుడు జూన్లో మనం ఏం చేస్తాం సార్, మక్క పెట్టుకునేటోళ్ళు మక్క పెడతారు. ఇప్పుడు మీరు జొన్న అయిపోగానే ఏం చేస్తారు అన్నారు కదా సార్, మార్చులో March March last week February first April first వీక్లో అట్లా మక్క పెట్టారు సార్, బుట్ట మక్క సార్, బుట్ట మక్క.
అవును. ఉమ్.
అదే అంకాపూర్ పెద్ద సేల్ మార్కెట్ ఇక మొత్తం మన రాష్ట్రం కాదు కాదు ఎక్కడికో ఎక్కడికో మొత్తం అంకాపూర్ నుంచే బుట్ట మక్క, అది పచ్చి బుట్ట
ఉహు.
ఉమ్.
తినేటిది మొత్తం మన అంకాపూర్ నుంచే సప్లై అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు మీరు రాగా కూడా ఆడాడ కుప్పలు ఉన్నాయచ్చు సార్.
ఉన్నాయి ఉన్నాయి చూసాం.
అది ఇంతకు ముందు ఓన్లీ మనం జూన్లోనే పండిస్తుంటిమి సార్.
ఉమ్.
బుట్ట మక్క అనేది తినేది ఓన్లీ వర్షాకాలంలో జూన్ జూలై ఆగస్టులో మనము వర్షాలు పడేటప్పుడు తింటుంటాం. ఇప్పుడు నీకు మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతుంది సార్ అది బుట్ట మక్క అనేది. అంటే రైతులు అట్లా మొత్తం వాణిజ్య పంటకు అదేమున్నది సార్,
ఉమ్.
డెబ్బై డెబ్బై ఐదు రోజులలో కథం కోతకు వచ్చేస్తుంది పచ్చి బుట్ట తీ మళ్ళీ రిస్క్ లేదు మనకు.
ఆ.
వాడే ఇప్పుడు మనం ఇది ఉన్నది సార్, ఒక ఎకరం ఉన్నది అనుకో సార్, ఎకరానికి నీకు యాభై వేలు ఇస్తా, అరవై వేలు ఇస్తా ముందే, నలభై వేలు ఇస్తా రేటుని బట్టి యాభై వేలు, యాభై ఎకరానికి యాభై వేలు చలో.
ముందే అగ్రిమెంట్ చేసుకుంటారు. ఉమ్.
వాడే ఆడ సంబంధం లేదు మనకు, యాభై వేలు ఇవ్వాలా వాడు తీసుకుపోవాలా
ఎకరానికి ఆ దాంట్లో ఎంత దిగుబడి వచ్చినా సంబంధం లేదు. ఉమ్.
మామిడి చెట్లు లాగా అంతే.
అంతే ఇక. వాడే రిక్కుకుంటాడు, వాడే మోసుకుంటాడు, వాడే మార్కెటింగ్ చేసుకుంటాడు.
ఉమ్.
మనకి ఈజీగా
స- <laughs>
అంత ఈజీ అయిపోయింది సార్. ఇప్పుడు మనం టమాటా ఇదంతా ఉంది కదా సార్, ఈ పసుపు అంతా ఇప్పుడు ఫిబ్రవరిలో మనం టమాటా వేస్తాం సార్.
ఉమ్.
ఇది అయిపోగానే ఫిబ్రవరిలో టమాటా వేస్తాము, రెండున్నర ఎకరాలు వేస్తాం సార్ టమాటా.
ఉమ్,
టమాటాకు డైరెక్ట్ బండి వచ్చి ఇక్కడ ఆగుతుంది సార్. బండి ఈ రోడ్డు మీద ఆగుతుంది, మనం తెచ్చుకోవాలా. ఈ వాళ్ళు బాక్సులు తెస్తారు, ఒక్కో డీసీఎం డీసీఎంలు వస్తాయి.
ఉమ్.
ఆ డీసీఎంలలో మనం బాక్సులు రింపిచ్చేస్తే ఆ రోజు మార్కెట్ ధర ఎంత ఉంటే అంత
అప్పుడే ఇచ్చేసి వెళ్ళిపోతాం.
ఇచ్చేసి వెళ్ళిపోతారు.
ఇచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతారు
ఉహుం.
మార్కెట్ ధర. ఇక ఇది ఈ ఈ మార్కెట్ ఉండట్లే సార్ మస్తు మనకు అది ఉంది.
దగ్గర మార్కెట్ ఉండడం వల్ల ఇంకా మంచిది. మీకు ఆ, కాలువ నీళ్ళు వస్తాయా మరి బోరా ఎక్కువ?
Gutpa lift irrigation sir, Gutpa Sriram Sriram Sagar project నుంచి గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్లో మనము డైరెక్ట్ మన పంటలకు రాదు సార్.
ఆ, గుత్పాలు. ఎస్ఆర్ఎస్పి, అవును గుత్పా. ఆ, ఉమ్,
జస్ట్ మనము అది ఉంది కదా సార్ చెరువులు, చెరువులు రింపుకుంటే మనకు ఉన్న బోర్లు ఉంటాయి సార్, బోర్ బావులు, అవి గ్రౌండ్ వాటర్ పెరిగి ఆ గ్రౌండ్ వాటర్ పెరిగి ఆ గ్రౌండ్ వాటర్ తోటే మనం డైరెక్ట్ వచ్చేస్తుంది.
ఆ, ఆ. గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది.
డైరెక్ట్ ఇక్కడ ఈ ఆర్మూర్ ఏరియాలో మొత్తము అంతే, మొత్తం బోర్ బావుల మీదనే ఆధారం. డైరెక్ట్ ఎవరికి కూడా కెనాల్ ద్వారా వారాయి. కొన్ని ఇప్పుడు నిజాం సాగర్ కెనాల్ కింద కిందే పొలాలు వారుతాయి, ఓన్లీ పొలాలే వారుతాయి.
ఉమ్, ఓకే. ఉమ్.
ఇటువంటి తోటలను వారియరాదు సార్, ఇది వారియరాదు.
<laughs>
ఇవి అరతడి పంటలు కాదు సార్ అవి.
అవును. ఇప్పుడు ఆ, కరెంట్ ఎట్లా వస్తుంది?
కరెంట్ ఇప్పుడైతే ఉంది సార్, ఇక ఇప్పటికైతే ఉంది.
ఇప్పటికైతే ఉంది.
అది కూడా అచ్చుకుంటా అచ్చుకుంటా ఇప్పుడు డేలా ఒక ఆరు గంటలు, నైట్లో ఒక ఆరు గంటలు ఇస్ ఈయనైతే ఇస్తుండు. ఆ పూర్తి ఇచ్చినా సంతోషం సార్.
ఉమ్. అంతకుముందు
అంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు అయితే ఇరవై నాలుగు గంటలు ఉండే సార్.
బాగానే ఉందా అప్పుడు?
బాగానే ఉంది, బాగానే ఉంది సార్.
ఉమ్. అదే.
ఇప్పుడు ఏం సార్ అంటే మనం అంటే నేను చెప్తున్నా సార్, నేను దాదాపు ఇరవై సంవత్సరాల agriculture అయ్యేబట్టి నేను ఎంఏ బీఈడి సార్ కంప్లీట్.
<laughs> ఆహా. ఓ, టీచర్ టీచర్గా పోకుండా ఇటు వచ్చింది.
నేను ఎంఏ బీఈడి కంప్లీట్. <laughs> అప్పుడు తెలంగాణ ఉద్యమంలో సార్ మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉండింటిమి.
ఉమ్, ఇక ఇంకేంది ఆ ఉద్యమం ఇక.
ఇక ఉద్యమం ఏమంటనే పడ్డాము. అది అప్పుడు జాబులు వల్లేవు, ఇక అంతా ఇక కొట్లాటతోటే వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్.
ఇదంతా కాదా అని ఇక మన సైడ్ టచ్ చేసినాం సార్, ఇటే ఉన్నాము. కాకపోతే మధ్యలో ఏమైందంటే సార్, ఒక two years abroad Norway Europe పోయి వచ్చిన సార్.
ఆహా.
యూరోప్ పోయి
అక్కడ పాఠాలు చెప్పొచ్చిందా?
అక్కడ స్టడీకే పోయినా సార్, ఎంఎస్కి పోయినా.
ఆ.
యాక్చువల్గా ఆడ పోయి పార్ట్ టైం జాబ్ జాబ్ చేసేసరికి డబ్బులు బాగా కానొచ్చి పార్ట్ టైం మీద దృష్టి పెట్టి ఈ చదువును మానేసి ఆ డబ్బులు సంపాదించుకొని పెళ్లి చేసు ఆ డబ్బులు సంపాదించుకొని నా పెళ్ళి మా చెల్లి పెళ్లి చేసుకొని ఒక కారు కొనుక్కొని నా agriculture నేను చేసుకుంటున్నా సార్.
ఉహుం. ఉమ్. రాజకీయాల్లోకి వచ్చేసింది.
రాజకీయాలకు వచ్చేసిన ఇక.
<laughs>